హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Bhavani. Welcome to Sri Lakshmi Navaneetha vlogs. ఇవాళ వీడియోలో నేను చూపిస్తున్న వీడియో ఏంటంటే మహాశివరాత్రి రోజున ఉదయం నుంచి రాత్రి దాకా మేము చేసుకున్న పూజలు, అలాగే గుడికి వెళ్ళి రావడం అన్నీ కూడా ఈ వీడియోలో ఉన్నాయండి. ముందుగా అయితే ఉదయాన్నే లేచిన తర్వాత ఇల్లు గుమ్మాలు తుడుచుకుని వాకిలవి కడుక్కుని శుభ్రంగా ముగ్గులైతే పెట్టుకున్నాము. పెట్టుకున్న తర్వాత ఇక్కడ పూజకు కావాల్సిన పూజ సామాన్లు అయితే తీసి రెడీగా పెట్టుకున్నాము. అవి ఏంటంటే తమలపాకులు, అలాగే 2 రకాల ద్రాక్ష పళ్ళు, అలాగే పూలు, పూలదండలు, వరిపిండి, అలాగే చక్కెరకేళి అరటిపళ్ళు, ఇవన్నీ కూడా తీసుకుని రెడీగా పెట్టుకున్నాము. అవి ఏంటంటే ఒక్కసారి కొంచెం కడిగేసుకుని తమలపాకులు, అరటిపళ్ళు, ద్రాక్ష పళ్ళని ప్లేట్లో వేసి అయితే పెట్టాను. ఇక్కడ పింక్ కలర్లో కనిపిస్తున్న పూలు అయితే మా చెట్టుకు కాసినాయండి, కరివేరు పూలు. అవి కూడా కోసి ఒకసారి వాటర్లో కడిగి పెట్టుకున్నాం అనమాట. ఆ తర్వాత వచ్చి ఇంకా స్నానం అయ్యి చేసి వచ్చిన తర్వాత మేడపైకి అయితే వచ్చానండి. ఇక్కడ కూడా వీళ్ళు తులసి మొక్కల దగ్గర అయ్యి కడిగేసుకుని మా అమ్మ వాళ్ళు శుభ్రంగా అయితే ముగ్గులు పెట్టుకున్నారు. చూసారు కదా, ఇప్పుడు తెల్లారిందనమాట, సూర్యోదయం అయ్యింది. ఆ తర్వాత మేడపైన చూపించిన తర్వాత ఇవన్నీ కూడా చూపిస్తున్నాను మీకు. మేడ మెట్లు అవి కూడా నీట్గా తెల్లవారుజామున లేసినప్పుడే అన్నీ కడిగేసుకున్నారు, కడిగి ముగ్గులు పెట్టేసుకున్నారనమాట. ఆ తర్వాత ఇంకా కిందకు వచ్చేసాము. మాకు పైన ఉంటారు అమ్మ వాళ్ళు, కింద అయితే దేవుడి రూమ్ అనమాట. ఆ దేవుడి రూమ్లోకి ఇంకా పూజ సామాన్లు అన్నీ తీసుకుని కిందకు వచ్చేసి ఇక్కడ ముగ్గులవి వరిపిండితో వేసుకున్నాము. ఇక్కడ చిన్న కమలం పూలు కనిపిస్తున్నాయి కదా, ఈ కలువ పూలు డిజైన్ ఏంటంటే మేము మొన్న అప్పనపల్లి వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళినప్పుడు ఇవి అక్కడ కొని తెచ్చుకున్నామండి. చాలా చాలా రకాలు ఉన్నాయి. మాకు నచ్చిన కొన్ని డిజైన్స్ అయితే కొని తెచ్చుకున్నాము. అవే ఇక్కడ వరిపిండి వేసి ఎలా వస్తాయా అని ఫస్ట్ టైం ట్రై చేసాము. చాలా బాగా వచ్చాయి. ఇక్కడ చూసారు కదా, గడపల మీద కూడా పసుపు రాసి మా అమ్మ వరిపిండితో ముగ్గులు పెట్టేసింది. అయినా సరే మధ్యలో అందంగా ఉంటుందని చెప్పి ఇలా వేసామన్నమాట. ఇదంతా కూడా వరిపిండితో చక్కగా కలువ పువ్వులను అయితే వేసుకున్నాము. చాలా బాగా వచ్చాయి. అలాగే దేవుడి రూమ్లోని దేవుడి అరల్లో కూడా వేసాము. చాలా చాలా బాగా వచ్చినాయి. అలా వరిపిండితో ముగ్గులు వేసుకున్న తర్వాత ఇక్కడ ఇంకా పూజకి మొత్తం అంతా కూడా సర్దేసుకున్నాము. సర్దేసుకుని స్వామివారి దగ్గర అరటిపళ్ళు, అలాగే 2 రకాల ద్రాక్ష పళ్ళు పెట్టుకుని స్వామివారికి అయితే పూజని చేసుకున్నాం అనమాట. పూలదండ వేసి పూలు అవి అలంకరించుకుని మనస్ఫూర్తిగా శివయ్య స్వామికి చక్కగా మాకు వచ్చినంతలో, మాకు తోచినంతలో, మా దగ్గర ఉన్నంతలో మేము పూజనైతే చేసుకున్నామండి. ఇలా చక్కగా స్వామివారికి పూజ చేసుకున్న తర్వాత ఇంకా గుడికైతే బయలుదేరి వెళ్ళాము. ఇక్కడ మా ఇంటికి దగ్గరలో ఉన్న శివాలయానికి అయితే వెళ్ళామండి. శివాలయం కూడా చాలా పెద్దది, మీకు చూపిస్తాను. ఇక్కడ పూజ పూర్తయింది.
పూజ పూర్తయిన తర్వాత మేము గుడికి వెళ్ళడం కోసం ఇంటి దగ్గరే కొబ్బరికాయ, అరటిపళ్ళు, పసుపు, కుంకుమ పువ్వులు, అగరత్తులు, ఆర్తికర్పూరం అన్నీ కూడా రెడీగా పెట్టుకున్నామండి. తమలపాకులు అవి రెడీగా పెట్టుకుని ఇంకా గుడికి అయితే వచ్చాము. గుడికి వచ్చిన తర్వాత స్వామివారి దర్శనం అయితే క్యూ లైన్లో నుంచుని చక్కగా స్వామివారికి దర్శనం చేసుకున్నాము. చేసేసుకున్న తర్వాత ఇక్కడ మేము వచ్చేటప్పుడే పాల ప్యాకెట్లు అవి కొని తెచ్చుకున్నాం అనమాట. అందులో పాల ప్యాకెట్లు తీసుకుని ఇక్కడ శివయ్యకి బయట రావి చెట్టు దగ్గర అభిషేకం చేస్తున్నారు అందరూ. అక్కడ మేము కూడా పాలతో అభిషేకం చేసి తర్వాత నీళ్లతో కూడా అభిషేకం చేసాము. చేసిన తర్వాత ఇంకా ఇక్కడ చుట్టుపక్కల అన్నీ కూడా ఇంకా స్వామివారికి సంబంధించి శివుడు గుడి, దుర్గాదేవి గుడి, పార్వతీదేవి గుడి, ఇలా రకరకాలుగా చాలా పెద్ద గుడి కదా. గుళ్ళో చాలా మంది దేవుళ్ళ గుళ్ళు అయితే ఉంటాయండి. అక్కడ చుట్టూ కూడా తిరిగి ప్రతి దేవుడికి కూడా దండం పెట్టుకున్నాం అన్నమాట. గుడి అయితే చాలా రష్గా ఉందండి. గుడి కూడా చాలా పెద్దది, సువిశాలంగా ఉంటుంది గుడి. గుడిలో కూడా చాలా దేవుళ్ళు ఉంటారు. చాలా చాలా బాగుంటుంది గుడి. అలాగే ఇక్కడ మహాశివరాత్రి రోజు అన్నప్రసాదం కూడా పెడతారండి. చాలా బాగుంటుంది. మేమైతే ఆ రోజు మా అమ్మ, చెల్లెళ్ళిద్దరూ, నేను, మేమందరం కూడా ఉపవాసం అనమాట. ఉదయం నుంచి సాయంత్రం దాకా పూర్తిగా ఉపవాసం. మళ్ళీ సాయంత్రం స్నానం చేసి పూజ చేసుకునే వరకు ఇంకేమీ తినము తాగమన్నమాట. ఇంకా ఉదయం వచ్చిన తర్వాత గుడిలోనే మాకు 12:30 అలా అయిపోయింది. ఇంకా గుడి చుట్టూ తిరగడం, అన్నీ చూసుకోవడం, అక్కడే చాలాసేపు ఉండడం, అక్కడే కూర్చుని దేవుని స్మరించుకుంటూ ఇంకా 12:30 దాకా మధ్యాహ్నం దాకా అక్కడే ఉండిపోయామండి. లోపల స్వామివారికి సంబంధించి భజన కార్యక్రమం కూడా జరుగుతుంది, చాలా బాగుంది. ఇంకా అన్నీ చూస్తే అక్కడే ఉండిపోయాము. ఉండిపోయి ఇంకా తర్వాత మధ్యాహ్నం 12:30 అయింది కదా, ఇంక ఇంటికి బయలుదేరి వచ్చేసాము. వచ్చి ఇంకా శివయ్యని మనసులో తలుచుకుంటూ చక్కగా కాసేపు కూర్చుని ఇంట్లో ఇంకా చిన్న చితక పనులు ఉంటాయి కదా, అవన్నీ పనులు చేసుకుని ఇంకా సాయంత్రం అయిన తర్వాత మళ్ళీ స్నానం చేసి ఉదయం పెట్టిన ప్రసాదాలు ఉంటాయి కదండి, పళ్ళు, అవి తీసి పక్కన పెట్టేసి మళ్ళీ స్వామివారి కోసమని తెప్పించుకున్నాం అనమాట. యాపిల్, అలాగే మామూలువి అరటిపళ్ళు, తర్వాత దానిమ్మకాయలు, తర్వాత చిన్న సన్న ద్రాక్ష పళ్ళు కూడా విడిగా తెప్పించాము. అవి మళ్ళీ స్వామివారి దగ్గర పెట్టుకుని మనస్ఫూర్తిగా ఇంకా స్వామికి అయితే పూజ చేసుకున్నామండి. చేసుకుని ఇంకా కాసేపు అయితే దేవుని తలుచుకుంటూ దేవుడి పాటలు అవి ఉంటాయి కదా మనకు వచ్చిన నోటికి, అవి పాడుకుని హారతి ఇచ్చి దండం పెట్టుకుని అప్పుడు తీర్థం తీసుకుని స్వామివారి దగ్గర ఉపవాసం ముగించుకుని ఇంకా పైకైతే వచ్చాము. ఇక్కడ చూపిస్తున్న పళ్ళు ఏంటంటే ఉదయం మేము స్వామి దగ్గర దండం పెట్టుకున్న పళ్ళు తీసుకొచ్చాం అనమాట. ఇంక ఇప్పుడు ఏంటంటే ఉపవాసం అయిన తర్వాత ఇంకా టిఫిన్ కానీ బయట కానీ ఏమీ తెచ్చుకుని తినము. తింటే ఈ పళ్ళు తినేసి కొంచెం టీ పెట్టుకుని తాగేసి ఇంకా జాగరణ ఉంటాము. జాగరణ అంటే తెల్లవారేదాకా ఉండమండి, అర్ధరాత్రి 1 గంట 2 అయ్యేదాకా జాగరణ అయితే ఉంటాము. టీవీలో దేవుడివి ఏవో ఒకటి వస్తూ ఉంటాయి కదా, అవి చూసుకుంటూ ఉండి ఆ తర్వాత ఇంకా నిద్రపోతాము. ఇక్కడ చూపిస్తున్నది ఏంటంటే ద్రాక్ష పళ్ళు జ్యూస్ అయితే చేసిందనమాట మా చెల్లి, అది తాగామన్నమాట. అదే ఇక్కడ చూపించాను.